నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఈ వేడుకలు ఒక మత్స్యకార గ్రామంలో జరపాలని చెప్పి అనుకున్నాం. అయితే శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి కూడా మన ముఖ్యమంత్రి గారు హాజరు కావాలి. కానీ ఇంపార్టెంట్ డిస్కషన్ శాసనసభలో జరగటం వల్ల మమ్మల్ని వెళ్ళమని ఆదేశాలు ఇచ్చారని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నవంబర్ ఇరవై ఒకటి మత్స్య దినోత్సవం. ఇది ఎందుకు జరుపుకుంటున్నాం? మత్స్యకార సోదరులు మెరుగైన జీవన ఉపాధిని పొందడానికి, పోషకాహారాలని పొందడానికి, భద్రత కోసం మత్స్యరంగంలో ఉన్నటువంటి, అందులో ఎదురవుతున్నటువంటి క్లిష్టమైనటువంటి సమస్యలన్నీ కూడా చర్చించుకోవడానికి నవంబర్ ఇరవై ఒకటవ తారీఖున ప్రపంచ మత్స్య దినోత్సవ వేడుకలని చెప్పి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం ఇది. దాదాపుగా వెయ్యి ఇరవై కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది. రెండు లక్షల ఇరవై ఆరు వేల హెక్టార్లలో ఆక్వా రంగం ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో చెరువులున్నాయి, వాగులున్నాయి, వంకలున్నాయి. ఇవన్నీ కూడా ఉపయోగించుకోగలిగితే ఈ శాఖకి ప్రభుత్వం నుంచి సరైనటువంటి సహాయ సహకారాలు అందించగలిగితే ఈ శాఖలో ఉన్నటువంటి మత్స్యకారులు బాగుపడడం ఒక ఎత్తు అయితే, ఈ శాఖ ద్వారా రాష్ట్రానికి అత్యధిక ఆదాయం వచ్చినటువంటి శాఖ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ప్రభుత్వాలు నిర్లక్ష్యం, ఒక ప్రణాళిక లేకపోవడం, ఉన్నటువంటి అవకాశాలు సద్వినియోగం చేసుకోకపోవడం వల్ల మనకి ఇన్ని అవకాశాలున్నా సరే మన ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకి వలసలు వెళుతున్నారు. గుజరాత్లో చూసిన ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుడు, మహారాష్ట్రలో చూసిన ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుడు, ఎక్కడ చూసినా సరే మన మత్స్యకారులు ఇతర ప్రాంతాలకి వలసలు వెళుతున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఈ నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నిరంతరం ఈ ప్రాంతానికి అంటి పెట్టుకున్నటువంటి వర్గం ఏదైనా ఉంది అంటే మత్స్యకార వర్గం అని చెప్పి ఘంటాపదంగా తెలియజేస్తున్నాను. అందుకే తెలుగుదేశం పార్టీ ఈ వర్గానికి ఎంత సేవ చేసినా సరే మీ రుణాన్ని తీర్చుకోలేమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది కాదు, అనునిత్యం మీకు అండగా ఉన్నాం. రాజకీయాల్లో సముచిత స్థానం ఇచ్చాం, ఆర్థికంగా సముచిత స్థానం ఇచ్చాం. ఎంతవరకు మీకు ఆర్థిక అభివృద్ధి కలగాలో అన్ని ప్రయత్నాలు కూడా చేసిన విషయం నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను. దురదృష్టవశాత్తు ఎవరైనా ఒక ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు కొనసాగించాలి. ఒకవేళ ఇంకా శక్తి సామర్థ్యాలుంటే ఇంకా మంచి పథకాలు పెట్టి ప్రోత్సహించాలి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ వర్గాన్ని పూర్తిగా నట్టేటిలో ముంచిన విషయాన్ని బాధతో, ఆవేదనతో తెలియజేస్తున్నాను. ఎవరికి రాని ఆలోచనలు ఆనాటి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వచ్చాయి. ఏం స్వతంత్రం ఇప్పుడు పుట్టిందా? ఈ రాష్ట్రం ఇప్పుడు ఏర్పడిందా? స్వాతంత్రం వచ్చిన నుంచి ఏవైతే చెరువులు ఉన్నాయో, ఏవైతే కాలువలు ఉన్నాయో, ఏవైతే రిజర్వాయర్స్ ఉన్నాయో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సొసైటీలు అక్కడ చేప ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఏ రాష్ట్రంలో చూసినా ప్రతి ముప్పై కిలోమీటర్లకి ఒక హార్బర్ అయినా ఉంది, ఒక ఫిషింగ్ జెట్టి అయినా ఉంది, ఒక ఫిషింగ్ ల్యాండ్ సెంటరింగ్ అయినా ఉంది. కానీ మన రాష్ట్రంలో చూస్తే వేలుతో లెక్కట్టు పెట్టు. ఏం మనకు అవకాశాలు లేవా?
మనం చేయలేమా? మన దగ్గర అన్ని అవకాశాలు ఉన్నాయి. అందుకే మేము ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం. అది ఈ రోజు అవుతుందా, రేపు అవుతుందా, సంవత్సరం పడుతుందో తెలియదు. కానీ ఏదైతే కేరళలో ఉందో ప్రతి ముప్పై కిలోమీటర్లకి ఒక హార్బర్ అయినా ఉండాలి, ఒక జెట్టి అయినా ఉండాలి, ఒక ఫిష్ ల్యాండింగ్ సెంటర్ అయినా ఉండాలి. దీనికి ఏ విధంగా మనం చేయగలమని ఒక ప్రణాళికాబద్ధంగా మేము కార్యక్రమాలు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిషేధ సమయంలో ఇది ఎప్పుడో తెలుగుదేశం పెట్టినటువంటి పథకం రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు వరకు చేశాం. గత ప్రభుత్వం పదివేలు అని చెప్పింది. దొంగ తిరుగుడు పద్ధతులన్నీ పెట్టి ఎంతవరకు మనం తగ్గించుకోగలమో అన్ని నిబంధనలు పెట్టి కొంతమందికే ఈ పథకాన్ని ఇచ్చారు. ఆ పథకం ఇస్తే మిగతా కార్యక్రమాలు చేయవలసిన అవసరం లేదా? ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి పదివేలు, అది కూడా కొంతమందికి వేట నిషేధ సమయంలో ఇచ్చిన పదివేలు తప్ప ఐదు సంవత్సరాల్లో ఒక బోట్ ఇచ్చారా, ఒక నెట్ ఇచ్చారా, నెట్ కుట్టుకోవడానికి దారం ఇచ్చారా, దారం పెట్టుకోవడానికి సూది కూడా ఐదు సంవత్సరాల్లో ఇవ్వలేదు. ఒక ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక వర్గానికి, ఒక శాఖకి ప్రోత్సాహం ఇవ్వకపోతే ఏ విధంగా నష్టపోతారో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖ ఒక ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. అమ్మ పెట్టదు అడుక్కు తిన్నదని సందర్భంగా నువ్వు ఇవ్వకపోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనని ఒక బ్రహ్మాండమైనటువంటి పథకం పెట్టారు. ఆ పథకంలో పది పదిహేను వేలు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఏ రాష్ట్రం అయితే ముందు నలభై శాతం కట్టి ఆ పథకాన్ని ఉపయోగించుకుంటుందో ఆ రాష్ట్రం బాగుపడింది. ఐదు సంవత్సరాలు ఆ పథకం కింద కేంద్రం నుంచి ఒక్క పైసా తెచ్చిన సందర్భాలు లేవు. సముద్రంలో వేటకెళ్ళినటువంటి మత్స్యకారులు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన ఐదు సంవత్సరాల తర్వాత ఇస్తే నీ ఐదు లక్షలు ఎందుకు? ఒక ఇంటి యజమాని చనిపోతే సకాలంలో ఐదు లక్షలు ఇస్తే ఆ భార్య పిల్లలు బతకడానికి అవకాశం ఉంటుంది. కనీసం అటువంటి కనికరం కూడా లేదు. ఐదు సంవత్సరాల్లో కొంతమందికి ఇచ్చి పూర్తిగా ఇవ్వనటువంటి పరిస్థితి. మొన్న నేను రివ్యూ చేస్తే ఎంత పెండింగ్ ఉందని అడిగాను. మూడున్నర కోట్లు పెండింగ్ ఉందంటే ఇమీడియట్గా మూడున్నర కోట్లు మంజూరు చేసి గత ఐదు సంవత్సరాల్లో వేటకెళ్ళి చనిపోయిన ప్రతి మత్స్యకారుడి అకౌంట్లో ఐదు లక్షలు వేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డీజిల్ సబ్సిడీ ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు. అధికారులు చెప్పారు ముప్పై నాలుగు కోట్లు పెండింగ్ ఉంది, డీజిల్ సబ్సిడీ ఇవ్వలేదంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు కోట్లు మంజూరు చేసి మత్స్యకారులకి డీజిల్ మీద సబ్సిడీ ఇచ్చాం. ఏం చేశారు? ఐదు సంవత్సరాలు ఈ శాఖ ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మీ అందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలి.